మాజీ మంత్రి దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు. అనంతరం వాడవాడలా అన్నదాన కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత తన తండ్రి మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డికే దక్కుతుందని, శ్రీకాళహస్తి ప్రతిష్టాత్మకమైన స్కిట్ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ లాంటి ప్రజలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చేపట్టారని, శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రజలు ఆయన చేసిన సేవలను ఎన్నటికీ స్మరించుకుంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు విజయకుమార్ నాయుడు, కంఠా రమేష్, సుబ్బయ్య, పోలూరు శ్రీనివాసులు రెడ్డి, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఇన్ని రోజులు మరి గడిచిన నలభై సంవత్సరాలు ఆరు పర్నాలు కాంటెస్ట్ చేస్తే ఐదు సార్లు గెలిచాడు. అయినా కూడా ఎప్పుడు శ్రీకాళహస్తి ప్రజల మనసుల్లో ఆయన చిరస్థాయిగా గుర్తు గుర్తుండిపోతాడు. ఎప్పుడు వరకు అయితే శ్రీకాళహస్తిలో శివుడు టెంపుల్ ఉంటుందో, శివుడిని పూజిస్తారో అప్పుడు వరకు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారిని మర్చిపోరు శ్రీకాళహస్తి ప్రజలు. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఎనలేని సేవలు చేశాడు. ఒక స్కిట్ కాలేజ్ కావచ్చు, హాస్పిటల్ డెవలప్మెంట్ కావచ్చు, టెంపుల్ డెవలప్మెంట్ కావచ్చు, roads, houses, water supply, factories రకరకాలుగా మంచి డెవలప్ చేసిన ఒక మంచి నాయకుడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. ఈయన ఈరోజు లేకపోయినా కూడా ఆయన ప్రతి ఒక్కరూ మనసులో ఉంటారు. పార్టీలకు అతీతంగా, అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఏదో ఎవడైనా కష్టాల్లో ఉన్నాడంటే శత్రువుకైనా సాయం చేసే మనిషి మా నాయన బొజ్జల గోపాలకృష్ణ.